హాయ్ హలో నమస్తే, welcome to Srirama all in one. బ్లౌజ్కి అయితే సారీ అయితే సూపర్ కలర్లో వచ్చిందండి, కానీ హ్యాండ్స్ తీద్దామంటే అస్సలు సరిపోదు, చిన్నగా వచ్చింది. 80 సెంటీమీటర్స్ అయినా కూడా రాలేదు బ్లౌజ్ ఒరిజినల్ పీసు. ఎలా మనం కట్ చేసుకోవాలి ఈజీగా అనేది అయితే ఈ వీడియో చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. ముందుగా లైనింగ్ క్లాత్ అయితే ఆది బ్లౌజు పర్ఫెక్ట్గా తీసుకొని మంచి కొలతుండే ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ అయితే ఈ విధంగా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. తక్కువ క్లాత్లు వచ్చేటప్పుడు చిన్న చిన్న ఐడియాస్తో మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కట్ చేసుకున్నామంటే హ్యాండ్స్ అన్ని బాడీ పార్ట్ మొత్తం ఈజీగా తీసేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజు ఆది బ్లౌజు పర్ఫెక్ట్గా ఉన్నది తీసుకొని ఈ విధంగా 4 మడతలు వేసుకొని బ్యాక్ పార్ట్ కిందకి ఒకేలా వచ్చేటట్టు చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఫోల్డింగ్ వేసుకునేది ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేటట్టు చూసుకొని బ్లౌజ్ చూడండి ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఖర్చులకు మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా 4 మడతలు వేసుకొని షోల్డర్కి ఎంత పొడుగు ఉందనేది వెనక పార్ట్ నుంచి చూసుకొని మార్క్ వేసుకోవాలి. అదే లూజ్ కూడా ఎంత ఉన్నదనేది చూసుకొని ఒక ఇంచు ఇంచున్నర ఎక్స్ట్రా లూజ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. కింద డీప్ నెక్ కోసం 4 వేలు పెడుతున్నాను, పైన అయితే 3 వేలు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని చిన్న చిన్న డాట్స్ వేసుకొని లైన్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే డీప్ నెక్ అయితే తీసుకోవాలి. పొడవు వచ్చేసి వెనక కప్పు కనీసం ఒక 5 ఇంచులైనా ఉండాలి, అప్పుడే మనకు వెనక నీట్గా కనబడుతుంది నెక్. కింద కొంచెం పెడితే అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు చూడండి నేను ఫోల్డింగ్ చేసే విధంగా ఫోల్డింగ్ చేసి వెనక వీప్ సైడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి నడుము లూజ్ దగ్గర స్ట్రేట్గా లైన్ వేయకూడదు. ఇలా నేను ఫోల్డింగ్ చేసేటట్టు చేసుకొని మనము మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే వీపు ఇలా పట్టినట్టు ఇగ్గినట్టు అయితే అనిపించదు, ఫ్రీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఆమ్ రౌండ్ కూడా 1 ఇంచు మార్క్ వేసుకొని ఆమ్ రౌండ్ తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజు ఫ్రీగా ఉంటుందన్నమాట. లూజు కరెక్ట్గా కొలత తీసుకున్న తర్వాత ఎగస్ట్రా ఇంచున్నర 2 ఇంచుల వరకు అయితే క్లాత్ మనము ఎగస్ట్రా ఉంచేసుకోవాలి. ఇప్పుడు పైన షోల్డరు దగ్గర జారిపోతుంది అంటారు కదా, అలా జారిపోకుండా ఉండాలంటే ఇలా కొంచెం అయితే డౌన్కి మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు 4 ఇంచులు deep neck side, stitching side 3 వేళ్ళు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు, డీప్ నెక్ సైడ్ 4 వేలు పెట్టుకుంటే ఇది సేఫ్ బెల్ట్ కోసం అనమాట. ఆ మార్కింగ్ చేసిన దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డ్ అటు 3 వేలు ఇటు 4 వేలు వెడల్పుతో ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకొని చుట్టూ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ ఎట్లా ఉందో అదే వెనక పార్ట్ ఎలా వేసుకున్నామో అలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి సైడు ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నది అనేది మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని నీట్గా మార్కింగ్ చేసుకొని కింది సైడు ఉక్సులు పట్టి దగ్గర 4 ఉక్సుల దగ్గర నాలుగో ఉక్సు దగ్గర మార్క్ చేసుకొని మనకి కింద టక్స్ ఇచ్చాం కదా, అది ఎక్కడి వరకు ఉన్నది అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని 2 ఇంచులు వెడల్పుతో అటు ఇంచు ఇటు ఇంచు సెంటర్లో ఒక లైన్ పెట్టుకొని మనకి ఆ డాట్స్ అనేది ఎంతవరకు ఉన్నది అనేది చూసుకొని పొడవు, ఆ పొడవుకి లైన్ వేసుకోవాలన్నమాట. ఇలా లైన్ వేసుకొని మళ్ళీ ఒక ఇంచు ఎక్స్ట్రా పైకి పెట్టి మార్క్ వేసుకొని ఇలా సైడ్కి కూడా సైడు స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి. ఇలా 3 వైపులు ఒకేలా ఇంచించు గ్యాప్తో పెట్టి మార్క్ చేసుకుంటే మనకు సెంటర్లో ఇంచున్నరైనా 2 ఇంచులైనా గ్యాప్ ఉంటుందన్నమాట. చూడండి, ఇది ఇందులో ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసాను కదా, దీనికి ఇంచు 2 ఇంచుల వరకు అయితే ఉండాలి. ఇంచున్నర 2 ఇంచుల వరకు మార్క్ ఉండాలి. కొంచెం డౌన్ చేసుకొని కనుక మనం మార్కింగ్ ఇచ్చామంటే కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్నా కానీ పట్టినట్టు ఉండదు అనమాట, నీట్గా ఉంటుంది. చూడు లాస్ట్కి డౌన్గా ఒక మార్కింగ్ ఇచ్చాను చూడండి, ఈ కటింగ్ చేసిన దగ్గర ఇక్కడ అలా ఇచ్చామనుకోండి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసిన దానిపైన కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 పార్ట్లు రెడీ అయ్యాయి. మనకి టక్స్ ఎక్కడైనా కరెక్ట్గా తెలుసుకోవడం కోసం ఇలా సెంటర్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకోవడం వల్ల 2 సేప్ బెల్ట్లకి ఒకేలా వస్తాయి. మార్కింగ్ కూడా ఒకేలా రావాలంటే దానిపైన రివర్స్ చేసి ఇలా ఒక్కసారి ఇలా అద్దుకున్నామంటే రెండో దానికి కూడా సేమ్ మార్కింగ్ అతుకుతుంది. ఇప్పుడు సేప్ బెల్ట్లు నడుం బెల్ట్ కోసం నేను ఒక ఇంచున్నర వెడల్పుతో అయితే కోరుంటుంది కదా అంచు, ఆ అంచు సైడ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ రెండు జాయింట్ చేస్తే నడుం బెల్ట్కి సరిపోతుంది. ఇప్పుడు సేప్ బెల్ట్ కోసము ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైన 4 వేలకి, అంటే కాజాల పట్టి సైడ్కి 4 వేలు, స్టిచ్చింగ్ సైడ్కి 3 వేలు అనమాట. అప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అలా తీసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. టేప్తో కొలవకంట ఒక సైడ్కి 4 వేలు, ఒక సైడ్కి 3 వేలు పెట్టామనుక మనకు సేఫ్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ పీస్ చూడండి, ఒరిజినల్ పీస్ అయితే క్లాత్ సూపర్ ఉన్నది, కలర్ కూడా చాలా బాగుంది. కానీ ఒక సైడ్లో 2 హ్యాండ్స్ తీద్దామంటే అస్సలు కుదరదు. చూడండి, రెండు సైడ్లు వేసేసరికి ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ అయితే హ్యాండ్స్ నేను హాఫ్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి బ్లౌజు హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా కొల సరిపోతుంది. అదేవిధంగా రెండు వైపులు కూడా ఒకే బార్డర్ వచ్చింది కాబట్టి హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నామంటే సరిపోతుంది క్లాత్. నేనైతే ఈ విధంగా లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాను కదా, దానిపైనుంచే మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఒరిజినల్ పీసు లైనింగ్ క్లాత్ కంట ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. తర్వాత స్టిచ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే రెండు చేతులు రెడీ అయిపోయాయి చూడండి. రెండు సైడ్లకి రెండు చేతులు వచ్చాయి అనమాట. అంతే, అంత తక్కువ వచ్చింది క్లాత్. అప్పుడప్పుడు ఇలానే వస్తుంటాయి. మళ్ళీ ఇది చూడండి ఒకేలా అస్సలు లేదండి, ఎటు వేసినా ఫోల్డింగ్ అయితే లేదు, నీట్గా అయితే మడత రావట్లేదు. సమానంగా చేయాలంటే సగానికి సగం క్లాత్ పోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంత కట్ చేసానా, మళ్ళీ చూడండి బ్లౌజ్ ఈ పార్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ క్రాస్ వచ్చేసింది అనమాట. ఆ క్రాస్ వచ్చింది మళ్ళీ నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోయినాం అనుకోండి కుట్టినప్పుడు హెచ్చు తగ్గులు బాగా వచ్చేస్తుంది. చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు ఇలాంటి క్లాత్లు వచ్చేటప్పుడు చూసుకోవాలి. చూడండి ఇలా నీట్గా ఒకేలా ఉండేటట్టు చూసుకొని ఇలా సెంటర్లో పట్టుకోవాలి, పట్టుకొని కట్ చేసుకోవాలి. లేకుంటే అటు ఇటు జారిపోతుంది అనమాట. ఇలా చెయ్యి మొత్తం ఇలా పెట్టి కట్ చేస్తే మనకి జారిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. నేను వెనక నెక్ సైడ్ అయితే కట్ చేయట్లేదు, లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ వేసేటప్పుడు కట్ చేసుకుందామని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి హెచ్చు తగ్గులు వచ్చేది, ఎందుకంటే అంత జారిపోతుంది క్లాత్ అనమాట. కొత్తగా నేర్చుకునే వారికి యూజ్ అవుతుంది అనేసి ఇలా నేనైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టు కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ మా ఛానల్లో ఉంటాయండి. Sri rama all in one అన్ని వీడియోలు పెడుతుంటాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలా అయితే మొత్తము కట్ చేసుకున్నాను చూడండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ పీసు కటింగు బ్లౌజ్ వస్తుందో రాదో అనుకున్నాను, ఎందుకంటే క్లాత్ అంత చిన్నగా వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకునే వరకే మొత్తం అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట, కొంచెమైనా మిగలకుండా. ఈ కొంచెం క్లాత్ ఉంది కదా, ఇది సేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా. మనకి సేప్ బెల్ట్లు ఎటు క్లాత్ తిన్నగున్నదా అడ్డగున్నదా అని చూడకూడదు, డిజైన్ అది మనకు సేప్ బెల్ట్ ఎలా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి, ఎందుకంటే అంత కనిపించవు కాబట్టి ఇవి. డిజైన్ కోసము నిలువుగా అడ్డగా చూసుకోకుండా మిగిలిన క్లాత్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాకు ఇంత చిన్నగా అయితే మిగిలింది, దీంట్లో కూడా మెల్లగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసి ఒకటి రైట్ సైడ్ కుట్టి ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ కుడతాం కదా, కనిపించిన సైడ్కి మంచిది మళ్ళీ మంచిగా లేనిది కుట్టి కనిపించిన సైడ్కి మంచిది కుట్టుకుంటే సరిపోతుంది. రైట్ సైడు మంచిగా లేనిది కుట్టుకుంటే సరిపోతుంది, క్లాత్ సరిపోయింది కుట్టుకుంటే సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నీట్గా ఉన్నది కుట్టుకోవాలి. చూడండి, హ్యాండ్స్, సేప్ బెల్ట్లు, నడుం బెల్ట్లు, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ అయితే కాదేమో అనుకున్నాను, కానీ మనం ఈ విధంగా ట్రై చేస్తే ఈజీగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో పంపకం లేకుండా కుట్టు కనిపించకుండా కుట్టే విధానం అయితే చూపిస్తాను. మనము హిమ్మింగ్ చేసే అవసరం లేకుండా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.